Non sense. ఈ ఆడవాళ్ళకి టైం సెన్సే లేదు.
Relax.
Shut up, no relaxation.
ఏంటి సార్ కాల్లో మేకు దిగిన మేకలాగా నో రిలాక్సేషన్ అంటున్నారేంటి?
ఏం లేదు, మన మహేశ్వర వాళ్ళు ఈ రోజు పెళ్లి పిలుపు బయలుదేరుతున్నారు కదా.
అవును.
ఈ కాలనీ పెద్దని, మేజర్ని, రెస్పాన్సిబుల్ పర్సన్ ని మొదటి శుభలేఖ నాకే ఇవ్వడానికి వస్తారు. నేను లేననుకో డిసప్పాయింట్ అవుతారు.
మీరు మరీ అంత ఓ ఫీల్ అయిపోకండి. మీరు ఇంట్లో లేకపోతే కిటికీలోంచి పడేస్తారంతే.
హాయ్,
ఈ విషయం తెలుసా మీకు? ఈ కాలనీలో ఉన్న దంపతుల్లో ఏకైక సోలో అందమైన హస్బెండ్ నేనే కదా.
నువ్వా?
మొదటి శుభలేఖ నాకే ఇవ్వాలని రాత్రే డిసైడ్ చేశారు.
ఎవరు చెప్పాడు?
ఎవరు చెప్పలేదండి, ఆయనకి ఆయనే చెప్పేసుకుంటున్నారండి. ఏండో మీ ఫేస్కి శుభలేఖ అసలు సూటే కాదండి. అసలు మొదటి శుభలేఖ సాకలోడికి ఇస్తే జీవితాంతం సెలవుగా ఉంటుందని పెద్దలు చెప్పారు. అందుకని మొదటి శుభలేఖ నాకే ఇవ్వాలని మీ ఆవిడ గారు రికమెండ్ చేశారు.
ఒరేయ్, ప్రతి సీన్ లోనూ మా ఆవిడ మ్యాటర్ నీ నోట్లో నుంచి నా చెవిలో పడిందే సీన్ ఫినిష్ అవుదా? ప్రపంచం మొత్తానికి నువ్వు చలవేమో గానీ నా కొంప మాత్రం నువ్వు కుంపటేవిరా. రే, ఈ కాలనీ నుంచి నువ్వు షిఫ్ట్ అవ్వచ్చుగా.
ఈ కాలనీ నాకు సెంటిమెంటల్ కాలనీ, నేను ఎలా వదులుతాను?
ద పెళ్లి పిలుపు కమింగ్.
అందరికీ మరీ మరీ చెప్పిరండి. అలాగే.
వస్తామమ్మా.
Come on quick. మొదటి శుభలేఖ ఎవరికి ఇవ్వాలనుకున్నారో తొందరగా డిసైడ్ చేసుకోండి, లేకపోతే ఈ సీన్ దగ్గరే కథ ఆగిపోయేలా ఉంది.
ఎవరికి ముందిచ్చినా ఈ కాలనీ వాళ్ళందరూ నా పెళ్లి పెద్దలే. తీసుకోండి.
This is mine. చూడండి, ఈ పెళ్లి మొదటి శుభలేఖ తీసుకోవలసిన మొదటి పేరంటాన్ని, అసలైన చుట్టాన్ని, కావలసిన మనిషిని నేనే. అందుకే మొదటి శుభలేఖ నాకే ఇవ్వాలి.
ఓహో, ఇది కరెక్టే.
ఇందులో విచిత్రం ఏంటంటే మహేశ్వరి తన పెళ్లి మొదటి శుభలేఖని తన మొదటి మొగుడికే ఇవ్వడం. చిన్నప్పుడు బొమ్మల పెళ్లాటలో మహేశ్వరి మొగుడు నేనే, అది చెప్పాను.
ఓరి.
మరి నేను మొదటి మొగుడిని కాదా? చిన్నప్పటి మొదటి మొగుడు.
వార్ ఫీల్డ్ లో బాంబు దెబ్బలు తట్టుకున్నవాడు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే నీ జోకులకి ఎప్పుడో కొలాప్స్ అయిపోయేవాడు. పెళ్లి పిలుపులకి అందరం కలిసి వెళదాం.
Let's go.
పదండి.
పదండి.
ఒరే, ఎందుకురా ఇంత హింస పెడుతున్నావు? ఒడ్డుకి చేరపోతున్న దాన్ని బ్రతుకుని మళ్ళీ ఎందుకురా సుడిగుండంలోకి లాగుతున్నావు? నువ్వు మనిషి వెతికి నుంచి వెళ్ళిపో.
నేను మనిషిని కాదనే కదమ్మా మీరిద్దరూ నన్ను అలా వదిలేసి వచ్చేశారు. అందుకే పశువులాగా మీ దగ్గరకు వచ్చాను. పశువుతో మాటలెందుకు? దానికి కావలసిన గడ్డి పెట్టేస్తే తోక ఆడించుకుంటూ దాని దారిన అది వెళ్ళిపోతుంది. ఏ మీరిద్దరు సెటిల్ అయితే సరిపోతుందా? నేను బ్రతకొద్దా? అందుకే నీ కాబోయే మొగుడు బ్యాంక్ మేనేజర్తో చెప్పి నాకు పది లక్షలు లోన్ ఇప్పించాలి.
అతను నీకెందుకు ఇవ్వాలి?
ఇందుకు గుండెల్లో దాచుకున్న నా భార్యని అతనికి త్యాగం చేస్తున్నందుకు అడుగుతున్నాను. ఇప్పుడు ఈ ఫోటో కాలనీ వాళ్ళు చూస్తే ఏమవుతుంది? <laughs> దీంతో ఒక గేమ్ ఆడబోతున్నాను. <laughs> See and enjoy.
ఇమీడియట్ గా క్లోజ్ షాట్.
Is it?
ఎలా ఉంది? నా ట్రీట్మెంటే వేరు.
పెళ్లికి నేను వెండి తట్టుదా ప్రజెంట్ చేస్తాను.
ఓహో, ఆంధ్ర తమిళనాడు రెండు ఇక్కడే ఉన్నాయి.
నేను కూడా.
పై నాలుగు తమిళనాడు, కింద మూడు ఆంధ్ర.
అరే సన్యాసం, నాకు తెలియగడుగుతాను, చీరలు తాగులో నీళ్ళు తెచ్చేవరా? ఎక్కడ పడితే అక్కడ ఇస్తావు.
మనం అంతా ఫ్యామిలీ లాటోలోనే ఇక్కడ ఇస్తున్నాం.
నువ్వు వెళ్ళవే, వెళ్ళు, నేను తీసుకొస్తాను. ఏమే ఏమే ఆగు.
ఏంటి
ఏంటే వాడు అక్కడ చీర ఇస్తే అక్కడ తీసేసుకోవడమా? అసలు బుద్ధుందా నీకు?
రోడ్డు మీద అరుస్తావేంటి?
చంపుతా.
ఇవ్వండి. రా రా ఇంటికి రా, రా నువ్వు రా చెప్తాను.
ఎక్కడికి వస్తా? సుబ్బారావు సుబ్బారావుతో మాట్లాడొస్తా. వస్తాను పదా. పదా.
Sorry, it's mine. ఇది నా భార్య ఫోటో.
ఆహా, let me see. ఏయ్ ఏయ్, come on come on Prithvi, వదులు Prithvi.
No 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 Naveen Naveen no Naveen Naveen నా
చూడు ఎలా సెపరేట్ అయిపోయావు. మీ ఆవిడ చూపిస్తే ఏమయ్యేది? ఒకసారి ఇటు చూడండి.
నో, ఇప్పుడు కాదు. మా జంటని మీరు జంటయ్యేలోపు చూపిస్తాను.
వద్దు, ఈ పెళ్లి ఆపేయాలి. ఈ పెళ్లి జరగదు. నా నరాలు తెగిపోతున్నాయి, నరకంగా ఉంది. ఇది నా పెళ్లిలా లేదు, గారడి వాడు ఆటలా ఉంది. ఇది జరగదత్తయ్యా,
ఎందుకు జరగదమ్మా? ఇలాంటప్పుడు అశుభం పలకూడదు. ఈ పెళ్లి జరుగుతుంది.
జరగదత్తయ్యా, జరగనివ్వడు. అతను ఎంతకైనా తెగిస్తాడు. నీ కొడుకు నా మెళ్ళో తాళి కట్టినా నన్ను నీ కన్న బిడ్డ కన్నా ఎక్కువగా ఆదరించి ఈ రోజు ఇంకొకరికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నావు. అది చాలత్తయ్యా. ఈ తృప్తితో జీవితాంతం మీ బిడ్డగా బ్రతుకుతాను. ఇంతవరకు ఈ విషయం నవీన్తో చెప్పకపోవడమే మనం చేసిన తప్పు. ఇక ఆలస్యం చేయడం మంచిది కాదత్తయ్యా. ఇప్పుడే ఈ విషయం నవీన్తో చెప్పి ఈ పెళ్లి ఆపు చేయండి అత్తయ్యా.
అది కాదమ్మా, నేను
లేదు, మీరు ముందు పద.
అంతా విన్నాను. అతను అతని మాటలో నిజం కాదని, మీ మధ్య ఏదో సంఘర్షణ జరుగుతోందని నాకు అనుమానంగానే ఉంది. కన్న కొడుకును కూడా కాదని కోడలను తల్లిగా ఆదుకుని ఆమె కొత్త జీవితాన్ని ఇవ్వాలని చూసే మీ వ్యక్తిత్వాన్ని నేను అభినందిస్తున్నాను. పశువు కట్టిన తాళికి ఆడది బలిపశువు కాకూడదని పెద్దరికంతో మీరు తీసుకున్న నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా సమర్థిస్తున్నాను. మహేశ్వరిని పెళ్లి చేసుకోబోతున్నందుకు ఎంతో ఆనందపడ్డాను. కానీ ఈ కథ తెలిసాక ఆమెకి భర్తనవుతున్నందుకు గర్వపడుతున్నాను.
శాబాష్ బ్రదర్. ఈ కథ ఎంత తెలిసినా, నీకు కాబోయే భార్య ఇంకొకరి భార్య అని తెలిసినా కూడా నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నందుకు నిన్ను ఎంతగానో అభినందిస్తున్నాను. నీ గొప్పతనానికి, నీ త్యాగానికి నా భార్యను నీకు బహుమతిగా ఇస్తున్నాను, తీసుకో. మనస్ఫూర్తిగా మహేశ్వరి నా భార్య అన్నమాట మన నలుగురి మధ్య చంపేస్తున్నాను. మా అమ్మ అనుకుని పెట్టిందో అనుకోకుండా జరిగిందో కానీ నా పుట్టినరోజే మీ పెళ్లి ముహూర్తం కుదిరింది. నీ పెళ్లికి నా భార్యని బహుమతిగా ఇస్తున్నాను. మరి నా పుట్టినరోజు నువ్వు నాకు బహుమతి ఇవ్వాలిగా. ఇదిగో.
ఏంటిది?
నాకు అమ్మ దూరమైంది, పెళ్ళాన్నా నువ్వు తీసేసుకున్నావు. ఇంకా నన్ను ఆదుకునేదెవరు? నాకు దిక్కెవరు? అందుకే నువ్వు నాకు ఇస్తున్న బ్యాంకు లోన్ కోసం నేను పెట్టే అప్లికేషన్. మేనేజర్ గారు, మీరు ఈ లోన్ శాంక్షన్ చేసి దాని మీద వచ్చిన డబ్బు పెళ్లికి ముందు క్లియర్ చేస్తే మీ మీద నాలుగు అక్షంతలు వేసి ఆనందంగా వెళ్ళిపోతాను. లేదా అక్షంతలు పంచినట్టుగా మీ గుట్టు ప్రతి ప్రతి మనిషికి చెప్పి అల్లకల్లోలం చేస్తాను. లోన్ ఇవ్వకపోతే
ఏయ్, ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
భార్యనిస్తున్నందుకు బహుమతి అడుగుతున్నాను.
ఇవ్వకపోతే ఏం చేస్తావు?
ఈ పెళ్లి జరగదు.
ఆ బ్రహ్మదేవుడు అడ్డొచ్చినా సరే ఈ పెళ్లి జరుగుతుంది.
బ్రహ్మ ఆపకపోవచ్చు, బ్రహ్మ పుట్టించిన ఈ మనిషి ఆపుతాడు.
ఏంట్రా? మా ప్రేమ సాక్షిగా, మనసు సాక్షిగా జరుగుతున్న ఈ పెళ్లిని నీలాంటి చీడ పురుగులు కోటి మంది అడ్డుపడినా ఆపలేరు. జరిగి తీరుతుంది.
దేవీం వాచమదనయంత దేవాః తాం ఈశ్వరో వా పదమో భజంతే తానో మంత్రే సమోర్జందుహానా ధేనుర్వాజ
Sorry for the break. ఇలా అయితే మన సాంప్రదాయం ఏమైపోవాలి? కట్టుకున్న మొగుడికి అన్యాయం చేసి మళ్ళీ ఇంకోటి చేత మూడు ముళ్ళు వేయించుకోవడం మన సాంప్రదాయమా? ఈ పెళ్లి కూతురు నా భార్య. ఈ కళ్యాణ మండపంలో ఉన్న మీ అందరికీ తెలియపరచడానికి వచ్చాను. నాకు విడాకులు ఇవ్వకుండా వీడు నా భార్యను చేసుకుంటున్నందుకు కోర్టులో కేసు వేసి అరెస్ట్ వారెంట్తో వచ్చాను. మేమిద్దరం భార్య భర్తలు అనడానికి సాక్ష్యం ఇదిగో. వాడిని అరెస్ట్ చేయండి. గో.
ఇన్స్పెక్టర్ గారు, ముహూర్తం కానివ్వండి సార్.
నో, మీరెవరో ఇంటర్ఫీర్ కావద్దు.
మా మాట వినండి సార్. నో.
ఇదేంటి చెల్లెమ్మా, పెళ్ళంతా జామ్ జామ్ జరిగిపోతుంటే నువ్వెక్కడో ఆలోచిస్తున్నావేంటి?
నీ చుట్టాల బయడి పెళ్లి అదర కొట్టేస్తాను బెదర కొట్టేస్తాను కనపడ్డే. ఆ వస్తున్నా.
అయ్యా, ముహూర్తానికి టైం అవుతుంది.
ఇంకా టైం ఉందా బాబు, ముందు మంత్రాలు కానీ.
మాతా వధూవరాభ్యాం వరదా భవంతు సుముహూర్తే సావ.
నన్ను చాలా తక్కువ అంచనా వేసుకున్నారా? నేను చేతగాని వాడనుకుంటున్నారా? నేనేంటో చూపిస్తాను. మీరందరూ అవుననుకుంటే ఈ పెళ్లి జరుగుతుందా? ఆహా, నేను కాదంటే ఆగిపోతుంది. ఆ అత్త తల్లి, ఏంటమ్మా ఇంకా ఇక్కడే ఉన్నావు? పెళ్లి పెద్దవి, సూత్రధారివి, అక్కడ ముహూర్తం ముంచుకొస్తుంటే ఇక్కడే ముంచుకుపోయిందని వచ్చావు. నేనేం చేస్తున్నానని వచ్చావా? నేనేం చేయడం లేదు. ఈ పెళ్లి ఆపడానికి లీగల్ పాయింట్స్ ఏమేం కావాలో అన్నీ సిద్ధం చేస్తున్నాను.
ఒరే, నా మాట వినరా. కనీసం తల్లి చేతన్నా నువ్వు మనిషివి అనిపించుకోరా. దాన్ని వద్దనుకున్నావు, వదిలే. ఇంకా ఎందుకురా దాన్ని పీడిస్తున్నావు? దాని బ్రతుకు దాని బ్రతుకుని.
బ్రతకనిస్తాను, హాయిగా బ్రతకనిస్తాను. కానీ నేను హాయిగా బ్రతకొద్దా? ముహూర్తానికి క్షణం ముందైనా సరే నేను అనుకున్నది నా చేతికి ఇస్తేనే ఈ పెళ్లి జరుగుతుంది, లేదా దాని బ్రతుకే ఉండదు. స్మాష్. నాకు ఒక కన్ను పోయినా పర్లేదు, ఎదుటి వాళ్ళకి రెండు కళ్ళు పోవాలి. అదే నా పాలసీ. దానికి ముందు తాళి కట్టిన మొగుళ్ళు నేను. దాన్ని ఏమైనా చేసుకునే అధికారం నాకుంది. చట్టం, కోర్టు నన్నే సమర్థిస్తాయి. ఎస్, నన్ను కాదని ముందుకెళ్ళి ఎవరైనా ఈ పెళ్లి చేయడానికి ప్రయత్నిస్తే పసుపు బట్టలు కట్టుకున్న వాళ్ళతో సహా పెళ్లి పందిరిని పెట్రోల్ పోసి అంటిస్తాను. ఈ పెళ్లి జరుగుతుందా? ఎలా జరుగుతుందో నేను చూస్తాను.
ఏంటిది?
పాయసం.
ఓ పాయసం. ఏంటి ఈరోజు స్పెషల్?
ఈరోజు నీ పుట్టినరోజు.
నీ కోడలి పెళ్లి రోజు.
ఒరే, ప్రతి పుట్టినరోజున నా చేత్తో చేసిన పాయసం అంటే నీకు ఇష్టం కదా, అందుకే చేశాను. ప్రశాంతంగా తాగు.
అయ్య బాబోయ్, ఏంటమ్మా ఇంత సెన్సేషనల్ సీన్ సెంటిమెంట్ చేసేసా? Okay, payasam, I like it. కోడలి పెళ్లి వదిలి కొడుకు పుట్టినరోజు చెయ్యడానికి వచ్చావంటే నమ్మేటంత చీప్ విలన్ కాదమ్మా. ఎలాగూ వీడు ఎవ్వరి మాట వినడం లేదు కదా అని నా బర్త్డేని డెత్ డే చేయాలని ఈ పాయసంలో విషం కలిపావు. ఈ పాయసంలో విషం కలిపావు కదూ? కమా చెప్పు, కలిపావా లేదా? కలపలేదా? అయితే నువ్వు తాగి నాకివ్వు. ముందు వేసే అడుగుని, వెనక నడిచే నీడని, కన్న తల్లిని, ఆవిడ పెట్టే తిండిని కూడా అనుమానించడం నాలాంటి గొప్ప గొప్ప వాళ్ళ ప్రోటోకాల్. నువ్వు తాగి నాకివ్వు.
ఇప్పుడైనా అమ్మ నమ్ముతావా?
Sure. Happy birthday to me. పాయసంలో కొంచెం తీపి తగ్గినా ఏదో కొండంత బలం నా నరాల్లో కొత్తగా పొంగుతుంది. <laughs> టైమ్ is mine మామే, టైమ్ is mine. <laughs>
కాలం ఎవరి చేతిలో ఉండదురా, కాలం చేతిలోనే ఉంటుంది.
అక్కడ ముహూర్తానికి టైం అవుతుంది. ఏం చేశావు? పాయసంలో ఏం కలిపావు? Something wrong, something wrong.
నీలాంటి నీచుణ్ణి కని మొదటి తప్పు చేశాను. నువ్వు మారుతావన్న స్వార్థంతో ఆ అమాయకురాల్ని నీకిచ్చి పెళ్లి చేసి రెండో తప్పు చేశాను. ఈరోజు ఆ రెండు తప్పులు దిద్దుకోవడానికి నా చేతులతోనే నీకు విషం ఇచ్చాను.
నువ్వు మనిషి అవుతావన్న నమ్మకం పోయింది. నువ్వు బ్రతుకుంటే ఈ పెళ్లి జరగదు, మహేశ్వరి జీవితంలో సుఖపడదు. అందుకే పాలిచ్చి పెంచిన ఈ కన్న తల్లి కషాయ నిర్ణయం తీసుకోక తప్పలేదు.
పంతులు గారు, ముహూర్తం దాటిపోతుంది, ముహూర్తం దాటిపోతుంది.
అమ్మ కూడా వచ్చాక.
మంగళసూత్రం కట్టించండి.
కన్న బిడ్డని ఈ చేతులతో చంపుకునే పరిస్థితి నాకెందుకు తెచ్చావు, నాకెందుకు తెచ్చావు?
సులగ్నే సావధాన మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే భద్నాని సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః అస్తు భవంతో మాంగళ్యధారణ ముహూర్తః సుముహూర్తోऽస్తు. శతమానం భవతి శతాయుః పురుషః సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పృథ్వీ ఇక మీకు అడ్డురాడు. కొడుగ్గా వాడికి విషమిచ్చి తల్లిగా ఆ విషయాన్ని నేను పంచుకున్నా.